హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని అలాగే చాలామంది ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. ఒక్కొక్కరు చదువు గురించి, అలాగే మనకు సొంతింటి కల, ఇలా పెళ్ళి, ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇలా చలివిడి దీపాన్ని కనుక సమర్పించి మన సంకల్పాన్ని చెప్పుకొని స్వామివారిని పూజించుకున్నామనుకో తప్పకుండా ఫలితం అయితే లభిస్తుంది. మనము ఇలా శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజు ఇంకా చాలా మంచిది. స్వామివారికి ఎంతో ఇష్టమైన చలివిడి దీపాన్ని బియ్య పిండిలో కొద్దిగా బెల్లాన్ని కానీ అరటి పండును కానీ వేసి బాగా కలుపుకొని మనం ఇలా ప్రమిదనైతే రెడీ చేసుకోవాలి. మనము 7 శనివారాలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక్క శనివారమైనా పూజనైతే చేసుకోవచ్చు. ముఖ్యంగా పూజలో 7 ప్రమిదలనైనా చేసుకోవచ్చు, లేదంటే 1, 2 ఇలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ప్రమిదలో 7 ఒత్తులతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా నువ్వుల నూనెతో పూజన అనేది చేసుకోవాలి. అలాగే ముందుగా పూజను చేసుకునే ముందు గణపతిని అయితే పూజించుకోవాలి. నేనైతే ఇక్కడ గణపతిని గరిక అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు బిల్వపత్రితో స్వామివారికి అయితే ముందుగా పూజ చేశాను. తర్వాత ప్రసాదం కూడా బెల్లాన్ని అయితే గణేషునికి సమర్పించాను. ఆ తర్వాత పూజనైతే స్టార్ట్ చేశాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాలను కూడా వేసుకున్నాను. అలాగే పిండి దీపాలను నేనైతే ఇక్కడ 2 దీపాలను వెలిగించుకుంటున్నాను. అలాగే ప్రసాదానికి వచ్చేసి చలివిడి అన్న చాలా ఇష్టము స్వామివారికి. అలాగే పానకాన్ని కూడా ఇక్కడైతే నేను స్వామివారికి సమర్పించాను. మనకు తోచిన విధంగా ఇలా పూజనైతే చేసుకొని చూడండి, ఫలితం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా నేనైతే చేసి చూపిస్తున్నాను. ఇది 7 శనివారాలైనా చేసుకోవచ్చు. ఇలా ఒక్క శనివారం అయినా స్వామివారిని పూజించుకున్నా చాలు. ఇలా పూజనైతే చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కొద్దిమంది కన్నా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనము ఇలా పూజలో వచ్చేసి ముఖ్యంగా కొబ్బరికాయను కూడా సమర్పించుకోవాలి. అప్పుడే మనకు పూజ ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు స్వామివారి అష్టోత్తర నామాలతో పూజించుకోవడం వల్ల కూడా చాలా మంచిది. ఇలా మనము 7 శనివారాలు చేయాలనుకుంటే ఇలా శ్రావణ మాసంలో మొదలు పెట్టుకున్న చాలా మంచిది.
ఈ శ్రావణ మాసం నుంచి 7 వారాలనైనా పూజ చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా అన్నదానం కూడా చేసిన చాలా మంచిది. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నేను శనివారం రోజు రావి చెట్టుకు కూడా పూజనైతే చేసుకున్నాను.